పరలోక తండ్రి ప్రేమ, అపురూపమైన ప్రేమ గల యేసు నామంలో మరి శుభాలు తెలుపుతూ ఈ దినాన్న మరి కీర్తనలు రెండో భాగంగా మనం ధ్యానించుకునే ముందు బంగారు పరిగె ధ్యానిద్దాము. ఈ లోక ప్రేమ హృదయాన్ని గాయపరుస్తుంది, కానీ యేసు ప్రేమ గాయపడిన హృదయాన్ని బాగు చేస్తుంది. మరి ఎదుటివారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్లేదు, కానీ అపహాస్యం చేయరాదు. ప్రతి వ్యక్తిలో ఏదో గొప్ప గుణం దాగే ఉంటుంది. మనకు దాన్ని గమనించే ఆత్మీయ నేత్రాలు కావాలి, అభినందించే మంచి మనస్సు కావాలి. ఒకరికంటే ఒకరిని యోగ్యులుగా ఎంచుకొని నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న బైబిలు ప్రబోధాన్ని మనం అనుసరించాలి. అయితే చిన్నప్పుడు పాడిన పాట గుర్తొస్తుంది. ఓ కన్నా నువ్వు చూచున్నదేమి ఏమి, పైనున్న యేసు తప్పక చూస్తాడు. చెయ్యి నువ్వు ఏం చేస్తున్నావు, నీ కాలు ఏం చేస్తున్నావు, నీ మనసు, అట్లా అన్ని ప్రశ్నలు వేస్తున్న పాట ఉంటుంది. అందుకనే దేవుడు కన్నులు ఎందుకు ఇచ్చాడు? ఇతరులు విమర్శించడానికి కాదు, పరిస్థితులను అధిగమించి మంచి చూడటానికే. ఎందుకు నోరిచ్చాడు? ఇతరులను తోలనాడటానికి కాదు, సత్యాన్ని పలకటానికే. చెవులు ఎందుకు ఇచ్చాడు? సున్నితమైన మంచి మాటలు వినటానికి, మరి నమ్మటానికి, ఇతరుల బాధలు విని ఆదరించటానికి. దేవుడు చేతులు ఎందుకు ఇచ్చాడు? ఇతరులను బాధించడానికి కాదు, సహాయపడటకే. అన్నిట్లో దేవుని మహిమపరచటమే అని గుర్తించుకోవాలి. మన జీవితాల్ని అలా ప్రయోజనకరంగా వాడుకోవాలి. క్రైస్తవ జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవడం కాదు, కానీ నిన్ను నీవు క్రీస్తు స్వరూపంలోకి దిద్దుకోవడమే. ఆయన లక్షణాన్ని మనం రూపాంతర అనుభవంలో తీసుకుని రావడమే క్రైస్తవ జీవితం అని గుర్తుంచుకోవాలి. అయితే మనం 1 నుంచి 3 కీర్తనల గురించి మనం స్పష్టంగా ఆలోచించాం. ఇది నాన్న మరి 4వ కీర్తన గురించి 4, 5, 6 3 కీర్తనలు మనం చెప్పుకుందామండి. ఇది ప్రధాన గాయకుడు తంతి వాద్యంతో పాడదగిన పాట. 1వ వచనంలో దేవుడు మొర్ర పెట్టడం, మరి అంటే ఆయన ఉత్తరం ఇవ్వడము, కరుణించటము, ప్రార్థన అంగీకరించడం, ఇవన్నీ మనం చూస్తాం. మరి 4:1లో చక్కటి మాట ఎన్ని చోట్లుందో గమనించండి. బైబిల్లో అక్కడక్కడ రెఫరెన్సెస్. ఈ భక్తుడు, నేను సేకరించినటువంటి ఈ భక్తుడు జోసెఫ్ ఎడ్వర్డ్ గారు ఆత్మీయమైనటువంటి మెళుకువలతో ఇది అందించారు. వారి దగ్గర తీసుకున్న తలంపుల్ని మీకు నేను సేకరించి చెప్తున్నానండి. మరి 118 కీర్తన 5లో ఇరుకునందు మొరపెడితిని విశాల ముందు నాకు ఉత్తరం ఇచ్చావు. ఇదే మాట యోబు 36:16లో ఇరుకులోని విశాలత నాకు ఇరుకు లేని విశాలత స్థలానికి నన్ను తోడుకొని పోవుము అని చెప్తాడు యోబు. ఇదే మాట ఈ 4వ కీర్తన 1లో ఇరుకులో విశాలత కలుగజేసిన వాడు నీవే అన్నాడు. ఎంత చక్కటి మాట అండి.
అదే రకంగా 2వ వచనంలో నరులారా అని అంటూ 4వ వచనంలో మరి నరులారా మరి ఎంతకాలం నా గౌరవాన్ని అవమానపరుస్తారు అని ప్రశ్నిస్తూ 3 ప్రశ్నలు వేస్తాడు. వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు, అబద్ధాన్ని వెతుకుతారు, నాకు అపకీర్తి తెస్తారు అని 3 ప్రశ్నలు వేస్తూ వచ్చాడు. అబద్ధాన్ని వెతుకుతున్నామా, వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తున్నామా, అగౌరవపరుస్తున్నామా? మనం ఆలోచించుకుందాం. మనకి దోషాలు ఉంటే మాత్రం రక్షించి కనికరించమని విజ్ఞాపన చేసుకుందాం. తర్వాత 4వ అధ్యాయం 3వ వచనంలో 5 విషయాలు ఉన్నాయి. భక్తులను ఏర్పరచుకున్నాడని తెలుసుకోవాలి, మొర్ర పెడితే ఆలకించువాడు దేవుడని తెలుసుకోవాలి, భయపడాలి, పాపం చేయకూడదని గ్రహించాలి, పడకల మీద ఉండి మంచి విషయాలు మగ్ధ నిద్రలో కూడా ధ్యానించాలి. అప్పుడే మనకు మంచి స్వప్నాలు, మంచి దర్శనాలు వస్తాయండి. నీతియుక్తమైన బలులు అర్పించాలి. అది 4వ అధ్యాయము 3వ వచనం. 4వ అధ్యాయానికి 8 వచనాలు ఉన్నాయి. అయితే 6, 8 వచనాల్లో మేలు చూపువారు లేరని అనేకులు అంటున్నారు, నీ సన్నిధి కాంతి మనం ఉదయింపచేయి అని అడగాలి. తర్వాత ఎంత చక్కగా దేవుని యొక్క అనుభవాల్ని జ్ఞాపకం చేసుకుంటూ ధాన్య ద్రాక్షరసము కంటే అధికంగా నీ దగ్గర సంతోషము, నెమ్మదితో పండుకొని నిద్రపోతాను. 7, 8 వచనాల్లో బ్లెస్సింగ్స్, నేను ఒంటరిగా ఉన్నను, నాకు నీవు సురక్షితముగా నన్ను పండుకునే చేస్తావు అని చెప్తూ ఉంటాడు. ఇది 6వ అధ్యాయంలో 8 వచనాల్లో సారాంశము. ఇక 8వ కీర్తనలోకి వద్దామండి. అది చక్కని పిల్లన గ్రోవుతో వాయించదగినటువంటి కీర్తన, దావీదు చేసిన కీర్తన. అప్పుడు దేవునితో ఏం చెప్తాడంటే, నా శత్రువులకు తీర్పు తీర్చు మొదటి ప్రార్థన చేస్తాడు. అసలు ఎంత గాయకులను ఎంతగా పెట్టుకుని ఎంత స్తుతించడానికి ఇష్టపడేవాడు దావీదు. 4000 మంది సింగర్స్, వాళ్ళ పని అంతే పాడటమే, అలా ఏర్పరచుకునేవాడటండి. 1, 2 వచనాల్లో మనకేముంటుందంటే, నా మాటను చెవిని పెట్టు, నా ధ్యానం మీద లక్ష్యముంచుపుతేవా, నా ఆర్తధ్వని ఆలకించు, నా ప్రార్థన అంగీకరించు అని చెప్పుకుంటాడు. తర్వాత 3వ వచనంలో, నేను వేకువ లేచి చేస్తున్న ప్రార్థన, ఉదయం నా ప్రార్థన సిద్ధం చేసుకుని కాచుకున్నాను. మరియు గంట దేవుని యందు మనం దేవునిలో గడపటం ఎంతో శ్రేష్టమైన అనుభవం దావీదు నేర్పిస్తున్నాడు. ఆయన గుణగణాలు 4 నుంచి 6 వచనాల్లో చాలా చక్కగా 6 ఉన్నాయండి. దుష్టత్వము చూసి నువ్వు ఆనందించేవాడు కాదు దేవా, చెడుతనము అంటే చోటు చేసుకోదు, గర్వము గలవారు అంటే డాంబికులు నిలువలేరు, అబద్ధాన్ని నశింపచేస్తావు, కపటము చూపి నరహత్య చేయు వారిని నువ్వు అదంటే నీకు చాలా అసహ్యం దేవా, పాపము చేయువారు కూడా నీకు అసహ్యం అని అంటూ, నేనైతే ఎప్పుడు నేనైతే అంటాడండి. నేనైతే మందిరంలో ఒలివ మొక్కవలే ఉంటానని కూడా అన్నాడు ఒకసారి. నేనైతే నీ మందిరంలో ఉంటాను, భయభక్తులతో ఉంటాను, పరిశుద్ధాలయం వైపు చూసి నమస్కరిస్తాను, నా కొరకు శత్రువులు చాలా మంది పొంచున్నారు దేవా. 8వ వచనంలో అంటాడు, నీ మార్గము స్పష్టంగా చూపించు, నాకు క్లారిఫై చెయ్యి, కనపరచు. మనం ఒక్కొక్క అధ్యాయం తప్పకుండా ధ్యానించుకుందామండి. బిల్లీ గ్రాహం గారు రోజుకు 5 వచనాలు అధ్యాయాలు చదువుకునేవాడు. కనీసం ఇప్పుడు ఈ ధ్యానాల్లో 3 3 వచనాలు చదువుకుందామండి.
నేను కూడా అదే ధ్యానం చేస్తూ వస్తున్నాను. 9వ వచనంలో శత్రువుల గురించి చెప్పాడండి. వారి నోట యథార్థత లేదు, మరి అంతరంగంలో నాశనపు గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, ఆ నాలుకలలో కపటముంది. వారు ఎలా గడపాలో, వారి దగ్గర ఎలా గడపాలో నాకు నేర్పు అని చెప్తాడండి. 10వ వచనంలో ఏమంటాడంటే జడ్జిమెంట్ ఇలాగిమ్మన్నాడు. 3 విధాలుగా తీర్పు తీర్చాలన్నా ఎలా చెప్పాడంటే 3 తీర్పులు. అపరాధులుగా వాళ్ళని తీర్చు. మరి పాత నిబంధనలు ఎప్పుడు ఏంటంటే కంటికి కన్ను పన్నుకు పంటికి పన్ను అంటారు. మరి నూతన నిబంధనలు మాత్రం కరుణ, కృప, క్షమ మాటలు ఎక్కువ వింటాం. ఇక్కడ మాత్రం టిట్ ఫర్ టాట్ లాగా ఉంటారు. అపరాధులుగా తీర్చు, ఆలోచనలు కూల్దురుగాక, వారు వెలివేసే దేవా నువ్వని దేవుణ్ణి అడుగుతాడు. తర్వాత అయితే 11, 12లో మాత్రం నీతిమంతులు దీవెనలు ఆశీర్వదించబడతారు. నీవు ఆశ్రయిస్తే నిన్ను సంతోషం ఉంటుంది, నువ్వు కాపాడతావు, నీవు నీ నిత్యము ఆనందిస్తారు, నువ్వు ఆశీర్వదించుతావు, నువ్వు కేడముగా కప్పుతావు, నువ్వు కేడంతో కప్పుతావు, నీ నామం ప్రేమించే వారు ఉల్లసిస్తారు అని చక్కగా ఆ అధ్యాయంలో మనకు చెప్పబడిందండి. తర్వాత 6వ అధ్యాయం పరమ తండ్రిని కీర్తిస్తూ మరి ఉన్నటువంటి కీర్తన అండి. ప్రతిదినము మనం కీర్తించి నేర్పిస్తున్నారండి. రెక్కల నీడ భద్రపరుస్తున్నారని తెలుసుకుంటున్నాం. దేవుని వేదనలో బాధల్లో మొరపెట్టిన రీతి గ్రహిస్తున్నాం. అనుభవపూర్వకంగా ఆయన చేసిన మొరను స్తుతిని వివరించటం ఆ దావీదు మనం స్పష్టంగా గ్రహించుకుంటున్నాం. మరి ఇలా ప్రార్థన చేసిన దాంట్లో ఇది 3వ ప్రార్థన. 5వ అధ్యాయంలో కూడా మనం విన్నాం. 6వ కీర్తన ముందు దావీదు కీర్తన రాసింది. ఎందుకు ఈ రీతిగా కన్నీరు కార్చాడు? ఎందుకంటే వేదంతో ఉన్నాడు? దావీదు శత్రువును చూసి కష్టాన్ని చూసి దుఃఖపడలేదు కానీ, కన్నీరు కార్చలేదు కానీ, తను తన యొక్క బలహీనతలను బట్టి తన పాపాన్ని బట్టి దుఃఖపడ్డాడు. ఏ ఏ విషయాల్లో దుఃఖపడ్డాడో జ్ఞాపకం చేసుకుందాం. తను పాపం చేసినందుకు ముఖ్యంగా దుఃఖపడ్డాడు. రక్తాపరాధంగా ఉరియాను చంపించినందుకు దుఃఖపడ్డాడు. బత్షెబ మొదటి బిడ్డ చనిపోయినప్పుడు దుఃఖపడ్డాడు. అబ్షాలోము మరణించినప్పుడు దుఃఖపడ్డాడు. చివరిగా యోనాతాను సౌలు మరణించినప్పుడు కూడా బాధపడ్డాడు. అయితే ముఖ్యంగా దుఃఖం కలిగించేది మాత్రం పాపం వలనని గ్రహించాడు. తర్వాత 1-4 వచనాల్లో 7 విజ్ఞాపనలు చేశాడు. తర్వాత 3 నుంచి 7 వరకు వచనాల్లో విజ్ఞాపనలను జ్ఞాపకం చేసుకుందాము. అది నీ కోపముచే గద్దింపకు దేవా, నీ ఉగ్రతతోటి శిక్షించకు, నన్ను కరుణించు, నన్ను బాగు చేయము, నన్ను తిరిగి రమ్ము, నన్ను విడిపించు, నీ కృపను బట్టి నన్ను రక్షించు. ఈ రకంగా విజ్ఞాపనలు చేస్తూ వచ్చాడు. 3వ వచనంలో నా ప్రాణము బహుగా అదురుచున్నది, నేను నిన్ను బ్రతికిస్తే నేను నిన్ను స్తుతిస్తాను, నేను మన్ను స్తుతించదు కదా. అదే మాట కీర్తనలు 38:9 అంటాడు. పాతాళములో గోతిలో దిగితే ప్రాణం వల్ల ఏమి లాభము, మను నిన్ను స్తుతించునా, నీ సత్యము గురించి వివరించునా అని కీర్తనలు 30లో ఉందండి. ఇదే మాట ఈ 6వ అధ్యాయము 5వ వచనంలో నన్ను బ్రతికించు, 8వ వచనంలో నా రోదన ధ్వని విన్నాడు, 9లో తనకు తానే సెల్ఫ్గా అనుకుంటున్నాడు.
ఇంకొక సందర్భంలో గుర్తుందా, నా ప్రాణమా నాలో నీవు ఎందుకో కుంగున్నావు, యెహోవా యందు ఇంకను నిరీక్షించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారము దేన్ని మరువకము. మరి అంతట్లా తను తానుగా చెప్పుకుంటున్న అది విశేషం అండి. ఈ దావీదులో నేర్చుకోవాల్సిన గొప్ప విషయం. మనం కూడా అసహాయ స్థితిలో దేవునితో మాట్లాడుతూ ఉంటాం సెల్ఫ్గా. ఇలాగే చేశాడు ఇక్కడ. రోదన ధ్వని విన్నాడు, తనే సెల్ఫ్ ఎంకరేజ్మెంట్లో నా యెహోవా నన్ను ఆదరిస్తాడు, ధైర్యం తెచ్చుకుంటున్నాడు. తనలో తను మాట్లాడుకుంటూ చాలాసార్లు ప్రోత్సహించే అనుభవాలు లేనప్పుడు మనలో మనం మాట్లాడుకుని ధైర్యం తెచ్చుకోవడం కూడా, బలం తెచ్చుకోవడం కూడా అవసరమని నేర్పిస్తున్నాడు. 8, 9, 10లో బలం తెచ్చుకునే విధానంలో ఆదరణ మాటలు. నా రోదనధ్వని విన్నాడు, ప్రార్థన తానే చెప్పుకున్నాడు. యెహోవా నా విన్నపములు ఆలకించును, నా ప్రార్థన ఆలకించాడు. నా శత్రువులు అదురుచున్నారు, ఆకస్మికముగా మళ్ళుకొని సిగ్గుపడి మరలిపోతారు అని ప్రవచిస్తూ ఆదరణ వాక్యాల్ని చక్కగా పలుక్కోవడం మనం చూస్తున్నాం. 6, 7, 8లో మళ్ళోసారి నేను మూలుగుతూ అలసి ఉన్నాను ప్రభువా, నా వేదన మూలుగులో ప్రార్థన మారుతుంది, కన్నీళ్లు పడకగా తేలిపోతుంది. అంటే అంతగా ఏడుస్తున్నాను నీ సన్నిధిలో, విచారము బాధచే కన్నులు గుంటలు పడుతున్నవి. ఈ మాటలన్నీ చెప్పుకున్నాడు. ఇదే మాట 109వ కీర్తన 24లో ఉపవాసముచే మూలుగుచూ కన్నీటితో వేదన అని చెప్పుకున్నాడండి. నా మోకాళ్ళు కూడా బలహీనమైనాయి అంటే అంతగా ఉపవాసంతో దుఃఖంతో ప్రార్థించే అనుభవం మరి అంత రాజైన దావీదుకు ఉందని మనం నేర్చుకుంటున్నాం. బైబిల్ జ్ఞానం కన్నా ప్రార్థనా శక్తి గొప్పది అని మనం గ్రహించాలండి. బైబిల్ అంతా కంటతా రావచ్చేమో కానండి, ప్రార్థనానుభవం లేకపోతే అది వ్యర్థం. రెండు కూడా కావాలండి. మరి సైతాను కూడా మరి దేవుని వాక్యాన్ని కోటించలేదా శోధనలో ఉన్నప్పుడు? మరి క్రీస్తే మన మాదిరిగా ప్రార్థనా జీవితాన్ని మనం చూసుకోవాలి. వాక్య ధ్యానం కూడా కావాలి. More we pray, we can stand firm for God. అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మరి 1 నుంచి 3 వరకు ఒకరోజు, 3 నుంచి 4 నుంచి 6 వరకు రెండో రోజు చెప్పుకుందాం. ఇలా క్లుప్తంగా 3 3 అధ్యాయాలు క్షుణ్ణంగా ధ్యానం చేసుకుంటూ సాగిపోదాం. మీరు కూడా సహకరించి మరి విసుక్కోకుండా ధ్యానిస్తూ ఆ బైబిల్ దగ్గర పెట్టుకుని తర్వాత 3 అధ్యాయాలు ఒకసారి ముందుగా చదివేసుకుని ఉంచుకుందాం. అప్పుడు మనకు త్వరగా అర్థమైపోతుంది. మరి కీర్తనలంతా ఏమైందో మనకి ఇది అయిపోయేటప్పటికి మనం చాలా క్షుణ్ణంగా నేర్చుకోగలిగే ఆత్మలు ఎదుగుతామండి. ప్రభు అట్టి కృప మనకి ఇవ్వాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.